గుంటూరు నగరంలో టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ ఆసక్తికరంగా మారింది.
ఇదేదా ఇదే ఇది నేను చూడలే.
Flash back.
Chandrababu దగ్గర ఆడి బూట్లు తుడుతా, అక్కడే చంద్రబాబు కాళ్ళ దగ్గర కూర్చుని ఉంటా.
నోరు మూసుకుని ఉండకుండా నా కింద నేనే మంట పెట్టుకున్నాను.
రోజక్క బొక్క పగలుతుంది.
పెద్ద నేనైతే చేయగలిగింది ఏమీ లేదు.
కొడాలి నాని సీఎం చంద్రబాబు బూట్లు పాలిష్ చేస్తున్నట్లు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీని ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు.
ఖచ్చితంగా నేను ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి.
మూర్తి గారా, ఇన్నాళ్ళకి నా వయసు గుర్తొచ్చిందా సార్?
రోజక్క బొక్క పగలుతుంది. ఆ పగలడం పగలడం అందరు బొక్కలు కూడా పగలుతాయని కూడా నేను మనవి చేస్తున్నా.
ఓరే నాయనా, నన్ను చంపకరా, నాకింతవరకు బీపీ లేదు, నీ దెబ్బతో వచ్చేట్టుంది.
ఆయన ఇంటి ముందు ఆయన బూట్ పాలిష్ చేస్తా, ఆయన ఇంటి ముందు పడి ఉంటానని చెప్పి మాట్లాడాడు.
కొడాలని ఎటుపోయినాడు ముసలోడు, బొచ్చుగడన్నాడు, ఎరా బొచ్చుగా.
దీనమ్మ పడవ పతోడొచ్చి బెదిరించేయడమే.
అయితే ఆయన చెప్పిన మాట ప్రకారం కొడాలి నాని వచ్చి చంద్రబాబు బూట్లు పాలిష్ చేయాలని ఫ్లెక్సీ ఏర్పాటు చేశారు.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
జగనన్న జగనన్న అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న.
ఎంఆర్ఎఫ్ టైర్.
ప్రభుత్వానికి టైం ఉంది, మంచి చేసేదానికి దేవుడు మీకు ఒక అవకాశం ఇచ్చారు.
అంటే దయాలు వేదాలు వలించినట్టు, దయాలు వేదాలు వలించినట్టుందండి అది.
వాడి భాష ఎంత దుర్మార్గంగా అండి.
ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి, అది నోరే డ్రైనేజారా?
నువ్వు మరి వాడు వచ్చి బూట్ పాలిష్ చెయ్యి. గతంలో ఆహ్వానం హోటల్లో టీ కప్పులు అందించిన చరిత్ర నీది.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లకి పరిమితం అవడానికి కారణం ఏంటి అంటే
మంత్రుల వల్ల నోటు దూల వల్ల ఓడిపోయారు.
ఇప్పుడా చెప్పేది? ఇప్పుడా? నీకంత జగన్మోహన్ రెడ్డి మీద ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు జగన్మోహన్ రెడ్డిలో చపరాసి ఉద్యోగం చెయ్యి. రోజు ఆయన బట్టలు ఉతుకు ఆయన సంఖ రాకపోయి.
వాడు సంఖ నువ్వు నాకు, వాడు నీ సంఖ నాకుతాడు.
ఖచ్చితంగా చెప్తాను, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణే.
పట్టు పట్టు, నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.